ఆ వెహికల్ నుంచి వెహికల్ నుంచి బయటకు వచ్చే విధంగా ఉంటాయి. పక్కింటికి తగలడం కానీ, లేకపోతే ఏమైనా ఎలక్ట్రిక్ బైక్ తగలడం కానీ. ఇప్పుడు నార్మల్ విగ్రహం పెట్టినప్పుడు హ్యాండ్స్ ఇలా బయటకు ఉంటాయి ఎప్పుడు ఎప్పుడు కానీ ఉత్సవం ఉంటుంది, ఎప్పుడైనా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాంటివి మాత్రం అంటే మీ సైజుని బట్టి, అంటే గల్లీ సైజుని బట్టి ప్లాన్ చేసుకోండి, నా అడ్వైస్. ఓకేనా?
మరియు మండలవాసులకు నమస్కారం. ఈరోజు ధర్పల్లి గ్రామంలో ఈ పద్మనాయక పద్మశాలి ఫంక్షన్ హాల్లో వినాయక చవితి గురించి పీస్ కమిటీ మీటింగ్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో మనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గణేశోత్సవాలని శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పేసి ఆర్గనైజర్స్ అందరినీ పిలిపించి వాళ్ళకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దీన్ని సకాలంలో ఈ టూ త్రీ డేస్లో కంప్లీట్ చేసి ఫార్మాలిటీస్ ప్రకారం అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకొని ఉత్సవాలని జరుపుకోవాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
అన్నీ క్రమబద్ధంలో ఒకదాని తర్వాత ఒకటి వెళ్తే బాగుంటుంది. మళ్ళీ ఇంకా కొందరు ఏం చేస్తారంటే ఒక పెద్ద వెహికల్ తీసుకొచ్చి ముందు పెట్టి నాకు వెళ్ళిన తర్వాతనే మిగతా అన్ని వెళ్ళాలి అన్న ఒక భిన్న భిన్నమైన వాదన చేస్తారు. అలాంటిది చేయకుండా ఎవరు ఫస్ట్ వెళ్తే మీరు కొద్దిసేపు ధ్యానం చేస్తారు కావచ్చు. ఎలక్ట్రిక్ లైన్స్ కిందకు ఉన్నాయి దమ్మనపేట చౌరస్తా దగ్గర. ఓకే, రోడ్ ప్రాబ్లం సర్వీస్ కిందకు ఉంది, మెడికల్ షాప్ దగ్గర. ఇంకా రోడ్ ప్రాబ్లం ఎక్కడైనా? ఓకే, విగ్రహం భారీ అంటే చాలా పెద్ద విగ్రహం పెడితే మూమెంట్ అనేది ఇబ్బంది అవుతుంది విగ్రహానికి. లేకపోతే ఏదైనా ఎలక్ట్రిక్ బైక్ పడడం. ఇప్పుడు నార్మల్ విగ్రహం పెట్టినప్పుడు హ్యాండ్స్ ఇలా బయట ఉంటాయి ఎప్పుడు కానీ. సైజుని బట్టి, అంటే గల్లీ సైజుని బట్టి ప్లాన్ చేసుకోండి, నా అడ్వైస్. ఓకే.
మనం నిమగ్నం చేసి కూడా ఆ రోజు ఇదే నవ్వుముఖంతో మనం కలిసిమెలిసి ఉండేటట్టుగా మనం అందరం పోలీస్ శాఖ సహకరిద్దాం.
మీ అందరికీ కూడా ఇక్కడ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు, ఓకేనా?
అయితే సార్, మాకు ప్రతి సంవత్సరం మేము గణపతి ఉత్సవాలు నిర్వహించినప్పుడు మాకు పోలీస్ సహకారం చాలా బాగానే ఉంది. ఏమైనా గవర్నమెంట్ ఇష్యూ చేసిన దాని ప్రకారమే కొన్ని సార్లు టైట్ చేసేది, కానీ మిగతా ప్రతిసారి. కానీ మా గ్రామంలో మాత్రం ఒకసారి ఏదో ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందని ప్రతి ఇయర్ ట్వెల్వ్ థర్టీన్ డేస్ చేసే ప్రయత్నం చేసినాం సార్. లెవెన్త్కి ఒక ఇష్యూ జరిగింది. అప్పటి నుంచి లెవెన్త్ డే మాకు కలిసి రాలేదని చెప్పేసి పన్నెండు పదమూడు రోజులే జరిగింది. మాకు రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ముందుగా ఏంటంటే ఎవరికి క్రేన్ అవసరం ఉందో ముందుగా పేరు నమోదు చేసుకోండి. మేము పేరు ఎట్లా నమోదు చేసుకుంటే ఆ రకంగానే క్రేన్ పంపిస్తాం. మీకు ఎవరికి ముందుగా అవసరం ఉందో అది మా ముందుగా వీడియోస్గా మాకు తెలుపండి. ఎట్లా మేము నేమ్స్ రాసుకుంటే ఆ రకంగానే క్రేన్ పంపిస్తాం కంపల్సరీ.
ఎప్పుడు కూడా ఎలాంటి పోటాపోటీకి విరుద్ధంగా ఉండి మేము ధర్పల్లికి ఐక్యతగా ఉండే విధంగా ప్రతి ఒక్క యువత ముందడుగేసి ఇన్ని సంవత్సరాల ధర్పల్లి వాతావరణాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దినందుకు పిల్లలందరూ కూడా పేరు పేరున ప్రత్యేక హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు కూడా అదేవిధంగా మా ధర్పల్లి యువత ప్రతి ఒక్కరు కూడా పోలీస్ శాఖకు అలాగే వీడీసీకి కూడా మద్దతుగా ప్రతి సంవత్సరంగా ఉండి ఇప్పుడు కూడా మంచి వాతావరణం తీసుకొస్తారని వాళ్ళందరి తరఫున కూడా మేము చెప్తున్నాం సార్. మీ పోలీస్ శాఖకు చిన్న ఇబ్బంది కూడా రాకుండా మా పిల్లలు వాళ్ళ వాళ్ళే ప్రొటెక్షన్ చేసుకుంటారు, వాళ్ళ ఒక సైన్యంలాగా ముంగటిపోతారు సార్. ఇది మా ధర్పల్లి గ్రామ అందరి తరఫున మేము తెలుపుతున్నాం సార్.
రాత్రి తొమ్మిది గంటలకి పది గంటలకి అట్లా లేపుతున్నారు. మామూలుగా ఫ్యామిలీస్ పిల్లలు వాళ్ళందరూ కూడా చూద్దామని ఉంటుంది. మీరు బెటర్ ఫైవ్ ఓ క్లాక్కి అందరూ లేపేస్తే ఆ తల్లులు పిల్లలు పెట్టుకొని వినాయకుడి దగ్గర పూజ చేయడము, అది మీరు late night nine o'clock ten o'clock అట్లా లేపకుండా ఫైవ్ ఓ క్లాక్కి అన్నీ తెచ్చి లైన్లో పెట్టేస్తే ఊర్లో జనం కూడా ఎంజాయ్ చేస్తారు. కేవలం మీరు పది మంది పది గంటలకో పదకొండు గంటలకో మీ పనులు అయినాక వచ్చి లేపకుండా ఈ టైంలో అందరూ ఫైవ్ ఓ క్లాక్కే లేపి ఒక లైన్ ఫార్మేషన్ చేయండి. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది. ఒక సింగిల్ లైన్లో ఫైవ్ ఓ క్లాక్ లేపండి. నైన్ టెన్ లేపడం అనేది మాత్రం రాదు. మీ గల్లీలో వాళ్ళు కూడా పూజ చేయకుండా అన్నం తింటారు, పూజలు ఎట్లా చేస్తారు? విగ్రహం వెళ్ళేటప్పుడు సాయంత్రం వాళ్ళకి అన్నం తినకుండా పూజ చేయడానికి అవకాశం ఉండడం కోసం మీరు.
భక్తులకి ఇబ్బంది కలగజేయద్దు, ఎందుకంటే డే మొత్తం పూజలో ఉంటాం, నైట్ వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాం. ఆ నైట్ కూడా కాస్త విశ్రాంతి. పది దాటిన తర్వాత ఎవరు సౌండ్ బాక్స్ని ఎక్కువ యూజ్ చేయకండి, ఓకేనా? పూజలు దాదాపుగా తొమ్మిది గంటల వరకు అన్నీ ముగిసిపోతాయి అన్ని చోట్ల. కాకపోతే ఏంటంటే మండప నిర్వాహకులు వచ్చిన వాళ్ళు నైట్ సాంగ్స్ పెడతా ఉంటారు. మా సజెషన్ ఏంటంటే టెన్ తర్వాత యూజ్ చేయకండి సౌండ్ బాక్స్, కొంచెం అసౌకర్యం ఉంటుంది సామాన్య ప్రజలకు. అట్లా కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, సర్జరీస్ అయిన వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటారు, హార్ట్ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు ఉంటారు.